హాయ్, మీ ముందరికి మరొక మంచి విషయం. మంచి విత్తుకి ఒక మంచి చెట్టు ఆ తాలూకా మంచి ఫలాలు అనుభవించే అవకాశం ఉంటుంది. అలాగే ఒక మంచి మాట వల్ల మనిషి యొక్క దశ దిశ సానుకూలంగా నిర్దేశించబడతాయి. కానీ దురదృష్టవశాత్తు నేటి సామాజిక వాతావరణంలో రాజకీయ పోకడల్ని గమనించినట్లయితే మనసు భయాందోళనకు గురవుతోంది. దానికి ప్రధానమైనటువంటి కారణం రాజకీయాలలో అధికారమే లక్ష్యంగా అడుగులు కదుపుతూ ఆ విధానంలో భాగంగా ఆవేశక ఆవేశాలు రెచ్చగొట్టుపడుతున్నాయి, భావోద్రేకాలు రెచ్చగొట్టబడుతూ ఉన్నాయి. కుల మత వర్గ జాతికి సంబంధించినటువంటి భేదాలను రెచ్చగొట్టబడుతూ ఉన్నాయి. ఆర్థిక అసమానతలను ఎత్తి చూపించేటువంటి పరిస్థితులు కూడా ఈనాటి ఈ పోకడల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా తమ విధి విధానాలని ప్రకటించుకుంటూ ఒక ఫలవంతమైనటువంటి ప్రజాస్వామ్యం కోసం భవిష్యత్తు తరాలకి ఆదర్శంగా, భవిష్యత్తు తరాలు హాయిగా ఆనందంగా ఉండే విధంగా అడుగులు కదపాల్సినటువంటి సందర్భాల్లో అతి అసలే సున్నితమైనటువంటి మనస్తత్వం రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఈనాటి ఈ పరిస్థితుల్లో ఈ అపసవ్య పోకడలు భవిష్యత్ తరాలకి గొడ్డలి పెట్టుగా మారుతున్నాయనేది నూటికి నూరు పాళ్ళు ఒక వాస్తవం. ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి రావచ్చు, తప్పులేదు. అధికారం కోసం అడుగులు ముందు కదపచ్చు, తప్పులేదు. కానీ ముఖ్యంగా భావోద్రేకాలను రెచ్చగొట్టడానికో లేక ఆవేశక ఆవేశాలని రెచ్చగొట్టడానికో తమ యొక్క సమావేశాలు ప్రసంగాలు జరగటితే దానివల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో ప్రజలు అనుభవించక తప్పదు, ముఖ్యంగా యువత. ఈనాడు మనం చాలా విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. ఒక అబద్ధాన్ని నిజంగా ప్రచారం చేయటం కోసం అనేక విధాలైనటువంటి ప్రచార సాధనాలు తయారైనవి. వాస్తవం ఏమిటి అనేది ఎవరికి ఏది అర్థం కానటువంటి ఒక అయోమయ స్థితిలో నేటి ప్రజానికం ఉంది అనేది ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏం కాదు, వాస్తవం కూడా. మరి నిజానికి భవిష్యత్తు తరాలతో పాటుగా నేటి తరానికి ఒక ఫలవంతమైనటువంటి ఫలితాలను అందించగలిగేటువంటి రాజకీయ పార్టీలు ఏం చేయగలగాలి? అధికారం కోసం అడుగులు ముందుకు కదపడంలో ఏమాత్రం తప్పు లేదు, కానీ అది ఏ విధంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక అబద్ధాన్ని మనం నిజంగా ప్రచారం చేయాలి అని అనుకుంటే నేటి తరం కానీ భవిష్యత్తు తరం కానీ అదే అబద్ధాన్ని అందుకొని అడుగులు ముందుకు కదిపేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల అనేకమైనటువంటి భవిష్యత్ ప్రమాదాలు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. అందుకని వేసే ఏ విత్తైనా సరే సక్రమంగా ఉండి తీరాలి. విషపు విత్తులు గనక పాతితే విషపు చెట్లే కాదు, విషపు ఫలాలు కూడా అనుభవించక తప్పదు. ఈనాటి ఈ రాజకీయ పోకడలు మారకపోతే అధికారమే లక్ష్యంగా దేన్నైనా మనం ప్రచారం చేయొచ్చు, ఏ విధమైనటువంటి విధానాలైనా అవలంబించవచ్చు అనేటువంటి తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం ఈ విధమైనటువంటి అపసవ్య విధానానికి పాల్పడినట్లయితే ఎదురు తిరిగి ఎవరైతే ఈ అపసవ్య విధానాలకి తోడ్పడుతున్నారో వారికే తగలక తప్పదు. దాంతో పాటుగా నేటి తరం, భవిష్యత్తు తరం కూడా అనేకమైనటువంటి అపసవ్య విధానాలతో నడవటమే కాకుండా ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఒక స్ఫూర్తి, ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఒక ఫలవంతమైనటువంటి ఫలితాలు కూడా అనుభవించేటువంటి అవకాశం ఉండదు. అందుకని ఖచ్చితంగా నేటి ప్రతి రాజకీయ నాయకుడు ఫలవంతమైనటువంటి ఫలితాల కోసం చక్కటి విత్తులు నాటినప్పుడు మాత్రమే చక్కటి వృక్షాలు, వాటితో పాటు చక్కటి ఫలాలు అందుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే అపసవ్య విధానాలకు అలవాటు పడినటువంటి ఏ వ్యక్తి అయినా ఆ ప్రభావానికి లోనైనప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తులో అవే అపసవ్య విధానాలే వాస్తవంగా ప్రజాస్వామ్య విధానాలకి గొడ్డలి పెట్టుగా మారుతుందనేది ఒక వాస్తవం. అందుకే మంచి విత్తు నాటుదాం, మంచి చెట్టును పెంచుదాం, మంచి ఫలాలని అనుభవించే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా బాధ్యత కలిగిన ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచించగలిగితే ఈ తరమే కాదు, ఎన్నెన్నో తరాలకు సంబంధించినటువంటి వ్యక్తులు హాయిగా ఆనందంగా సామాజిక సామరస్యతలతో, సామాజిక సమతులతో జీవించే అవకాశం ఉంటుందని భావిస్తూ ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.